హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము పెసరపప్పు చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. టూ కేజెస్ బియ్యం పిండి, టూ స్పూన్స్ జీలకర్ర వేసుకుందాం, ఫోర్ స్పూన్స్ కారం, అరకప్పు నువ్వులు వేసుకుందాం, ఫిఫ్టీ గ్రామ్స్ వెన్నపూస వేసుకుందాం, రుచికి సరిపడా సాల్ట్. బియ్య పిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుందాం. వెన్నపూస సరిపోలేదు, అందుకే వేడి చేసుకున్న నూనెను కూడా వేసుకుందాం. ఇలా వేడి చేసుకొని వేసుకుంటే చెక్కలు బాగా గుల్లగా వస్తాయి. రెండు కేజీలు బియ్యపిండికి అర కేజీ పెసరపప్పు అయితే సరిపోతుంది. ఒక గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకుందాం. ఇప్పుడు పెసరపప్పు కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక ఉప్పు కారం సరిపోయో లేవో ఇప్పుడే చెక్ చేసుకోండి. పిండిలో గోరువెచ్చని నీళ్లు పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చెక్కల పిండి రెడీ అయింది. ఇప్పుడు చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కే లోపల నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. కొంచెం కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు పూరీ ప్రెస్ తీసుకొని దాని మీద ఒక కవర్ వేసుకొని ఒక టూ డ్రాప్స్ ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇలా చేసుకుంటే చెక్కలు కవర్కి అతుక్కోకుండా వస్తాయి. ఇప్పుడు ఒక ఉండ తీసుకొని చెక్కల్లాగా చేసుకుందాం. ఇలా చేసుకున్న చెక్కల్ని ఒక క్లాత్ మీద వేసుకుందాం. ఇలానే అన్ని చెక్కల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా చెక్కలు వేసుకుందాం. ఆయిల్లో ఎన్ని చెక్కలు పడితే అన్ని చెక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ చెక్కల్ని వేయించుకోవాలి. చెక్కలు వేగాయి. ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. కరకరలాడే పెసరపప్పు చెక్కలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.